ఏంటి మేడం గారు, మీ మాస్టారు పిల్లలు బలంగా ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఇలాగా రాగి అన్నాన్ని తయారు చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా హెల్తీగా ఉంటారండి. అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు దీంట్లో ఉన్నాయి. హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. రాగి అన్నం చాలా హెల్దీ రెసిపీ. దీంట్లోకి ఆకుకూరతో చేసిన పులుసు కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాన్ వెజిటేరియన్స్ అయితే నాన్ వెజ్ని కూడా చేసుకోవచ్చు. వారానికి ఒక్క రోజైనా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా ఈ రాగి అన్నాన్ని ఎలా తయారు చేస్తారో వీడియోలో చూసేద్దాము. అలా నోట్లో వేస్తే ఇలా కరిగిపోతూ ఉంటుంది. రాగి అన్నాన్ని తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ గ్లాసు కొలత అనేది గుర్తుపెట్టుకోండి. ఇదే గ్లాస్ తోటి మనం రాగి పిండిని కూడా కొలుచుకోవాలి. ఇలాగా ఒకటికి రెండు సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోండి. మీ దగ్గర నూకలు ఉన్నాయనుకో, నూకల్ని తీసుకోవటానికి ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది ఈ రాగి అన్నం టేస్ట్. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి ఆరు గ్లాసుల నీళ్ళని యాడ్ చేయాలి. హై ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వండి. చూడండి, అన్నం అంతా కూడా సంకటిలాగా మెత్తగా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను పెద్దగా మీకు పని లేకుండా ప్రెషర్ కుక్కర్లోనే చూపించేస్తున్నానండి. ఇప్పుడు ఏదైతే గ్లాస్తో మనం బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటే ఒక గ్లాస్ రాగి పిండిని తీసుకోవాలి. అంటే మనం రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల రాగి పిండిని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి లైట్గా గోరువెచ్చగా కాగబెట్టిన వాటర్ని ఒక గ్లాసు ముందు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను సంకటిలాగా చేయట్లేదండి, రాగి అన్నంలాగా చేస్తున్నాను. అలా మనం నోట్లో పెట్టుకోగానే జారిపోతూ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగ అంతా కూడా ఈ గోరువెచ్చటి నీళ్ళల్లో కలిసాక స్టవ్ ఆన్ చేసేసి లో ఫ్లేమ్లో ఇంకొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి రాగిపిండి మొత్తాన్ని కూడా. రాగిపిండి మగ్గ పెట్టుకోవటం ఎలానో చూపిస్తాను చూడండి. ప్రెషర్ కుక్కర్ మీద విజిల్ని తీసేయండి. విజిల్ని తీసేసి జస్ట్ ఇలాగ కుక్కర్ని క్లోజ్ చేయండి. ఇలా క్లోజ్ చేస్తే చూడండి, మనకి రాగి పిండి మొత్తం కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో. మీకు ఒకవేళ రాగి అన్నంలాగా తినకూడదు, రాగి ముద్దలాగా తినాలి అంటే వాటరు రెండు గ్లాసులు పోసుకునే బదులు తర్వాత ఒక గ్లాస్ మాత్రమే పోయండి, సరిపోతుంది. ఇలాగా టేస్టీగా మనకి రాగి అన్నం అయితే తయారైపోయింది. దీంట్లోకి కమ్మగా ఉండటానికి ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక స్పూన్ ఉప్పుని కూడా వేద్దాము. ఇలాగ ఉప్పు వేయటం వల్ల అన్నం రుచి ఇంకా బాగుంటుంది. ఇలాగ ఇంకొకసారి ఈ నెయ్యి ఉప్పు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. సూపర్ టేస్టీగా ఈజీగా మనకి రాగి అన్నం అయితే తయారైపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి the best combination వెజిటేరియన్స్కి నాన్ వెజిటేరియన్స్కి ఎవరికైనా నచ్చే ఆకుకూర పులుసు కూరలండి. కందిపప్పు తక్కువ, ఆకుకూరలు ఎక్కువ వేస్ట్ చేసుకునే ఈ రెసిపీలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను ఆకుకూర పులుసు కూర రెండు ఆకుకూరల కాంబినేషన్తో చేస్తున్నాను. అంటే ఒక కట్ట పాలకూర తీసుకున్నాను, అలాగే ఒక కట్ట చుక్కకూర తీసుకున్నాను. చుక్కకూర తీసుకోవటం వల్ల పులుసు కూరల రుచి అయితే చాలా బాగుంటుంది. ఇలాగా సన్నగా ఆకుకూరల మొత్తాన్ని కూడా కట్ చేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంతైతే వీలైన సన్నగా ఉంటుందో అంత సన్నగా కట్ చేయండి. చాలామంది దీనికి ఉన్న కాడల్ని తీసేస్తూ ఉంటారు. ఆ కాడల వల్లే ఆకుకూర రుచి అంతా పెరుగుతుందండి. దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అంతా కూడా దీంట్లోనే ఉంటాయి. ఈ ఆకుకూర పులుసు కూర కూడా ప్రెషర్ కుక్కర్లోనే డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు కట్టల ఆకుకూరలకి అరకప్పు మాత్రమే కందిపప్పును తీసుకున్నాను. ఈ కందిపప్పును శుభ్రంగా కడుక్కొని పప్పు మొత్తాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుందాము. అవసరమైతే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని పులుసు కూర కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలండి. వాటర్ ఇంకా పడతాయి. నేను వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు దీంట్లోకి చిన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమోటాని యాడ్ చేయండి. టమోటా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చాలామందికి పాలకూరలో టమాటాలు వేయటం ఇష్టం ఉండదు. నేను టమోటాలో ఉన్న సీడ్స్ని కొంచెం తీసేసి వేశాను. అలాగే ఒక రెండు మూడు రెమ్మల చింతపండును కూడా యాడ్ చేయండి. ఇందాక చెప్పాను కదా, అవసరమైన మేర ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి దీని మీద మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, అలాగే ఫ్లేమ్ని లోలోకి పెట్టి ఇంకొక విజిల్ని రానివ్వండి. చూడండి, ఆకుకూర పప్పు రెండూ కూడా చక్కగా మగ్గిపోయినాయి. అసలుకి ఈ కూర అయితే ఉత్తదే తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కూడా ఇలాగా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు పసుపు, అర స్పూను కారము, అలాగే దీంట్లోకి ఒక అర స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ దాకా కళ్ళుప్పుని వేయండి. ఎప్పుడైనా కానీ ఇలాంటి పులుసు కూరలు చేసినప్పుడు కళ్ళుప్పు వాడితే ఆ పులుసు కూర రుచే పెరిగిపోతుందండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోటి మనం కూర రెసిపీలన్నింటినీ కూడా టేస్ట్ని పెంచవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం తాలింపేసుకుందాము. ఒక నాలుగు స్పూన్ల నూనెను వేడి చేసుకొని ఆవాలు జీలకర్ర వేడయ్యాక దీంట్లోకి ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయ రెమ్మల్ని వేసుకోవాలి. అలాగే ఎండు మిరపకాయల్ని ఇలాగ చిన్న ముక్కలుగా తుంపి వేయండి. చిటికెడంటే చిటికెడు ఇంగువని లాస్ట్లో వేసుకొని ఇదంతా కూడా మనం పులుసు కూరలోకి వేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇదంతా కూడా ఇంకొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గేలాగా చూసుకోవటమే. అసలు ఇది ఈ రాగన్నంలోకే కాదండి, వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరి ఫేవరెట్ అయిపోయింది. ఆకుకూరలు తినని పిల్లలు కూడా తింటారు. ఇలాగా మనం కంచం నిండుగా రాగి అన్నాన్ని పెట్టుకొని, రాగి అన్నం ఎంతైతే పెట్టుకున్నామో అంత పులుసు కూర వేసుకోవాలండి.
అప్పుడే మనకి తిన్న తృప్తి ఉంటుంది. చివరిగా ఇదంతా తిన్నాక అదే రాగన్నంలో అంత మజ్జిగ పోసుకొని తినండి. అబ్బా! అసలుకి ఈ జన్మకి ఇంకేం కావాలి అనిపిస్తుంది. ఇలాంటి పాత వంటలన్నింటినీ కూడా ఇంక ముందు రెసిపీల్లో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. ట్రై చేసి కామెంట్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు మేడం గారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం.